కాబట్టి కొత్త ఇవ్వ కూడా దారి ముఖ్యంగా ఏంటంటే లాస్ట్ టైం నాకు కూడా కొత్త డెఫినెట్ గా అప్పటికప్పుడు అనుకున్న ప్లాన్స్ అన్ని కూడా స్టాఫ్ అంతా చాలా బాగా చేశారనే చెప్పచ్చు అంతకు ముందు వేరు కంటే కనుక్కుంటే ఫీడ్బ్యాక్ మాత్రం చాలా పాజిటివ్ గా ఉండింది దానికి డెఫినెట్ గా అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు సారి జరిగే విధంగానే మనకి మళ్ళీ సమయం లేదు అనే చేతికి వచ్చేసాం అంటే గత పది నెలల నుంచి కూడా మనం చేయవలసిన పనులు చేయలేదు అనేది నా యొక్క అబ్జర్వేషన్ అది ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను ఈవోగా రిటైర్ అయిపోయారు కానీ ఆపరేషన్ మాన్యువల్ కనుక చేసుకుంటే ప్రతి ఇయర్లో కూడా చాలా ఈజీగా ఉంటుంది రోల్ రెస్పాన్సిబిలిటీ అకౌంటబిలిటీ అథారిటీ కనుక క్లారిటీగా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఏం చేయాలి మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేయాలి ఈవో గారు ఏం చేయాలి ఎవరి ఎక్కడికి వెళ్ళాలి అని అట్లాగే లాస్ట్ ఇయర్ కూడా మనం అది ఇప్పుడన్నా తయారు చేస్తే ఏవైతే అవుట్ సోర్స్ చేస్తున్నామో ప్రతిసారి కూడా లాస్ట్ టైం కూడా నేను బడ్జెట్స్ తయారు చేయండి అని అడిగాను బడ్జెట్స్ కూడా క్లారిటీ రాలేదు లాస్ట్ టైం టైం లేక సరే ఎవ్రీథింగ్ పెయి సిచ్యువేషన్కి మనం తీసుకెళ్ళాం ప్రతిదానికే కూడా లాస్ట్ ఇయర్ చేసిన పనులు కొంతమంది నామినేషన్ మీద కానీ కానీ తీసుకుంటే మమా అని పెట్టడానికి కాదు న్యాయపరంగా టెండర్లు కనుక పిలిస్తే కరెక్ట్గా టైం పెట్టుకుని పిలవాలి కానీ లాస్ట్ మినిట్లో ఏదో మూడు కొటేషన్ తీసుకొచ్చి ఎవరికోవరకు ఇవ్వటం కరెక్ట్ కాదు గారు ఆ పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడైతే వేస్ట్ చేస్తున్నామో అది మాత్రం చూడండి లాస్ట్ ఇయర్ కూడా చాలా వరకు కూడా వేస్టేజ్ అనేది నా వ్యక్తిగత అభిప్రాయం సిస్టమ్ లో అది మాట్లాడటం కరెక్ట్ కాదు కానీ అలాగే ఫస్ట్ బిఫోర్ స్టార్టింగ్ అనేది డెబ్రేజ్ క్లీనింగ్ అనేది చాలా అవసరం వదిలేసిన చెప్పుల దగ్గర నుంచి కూడా ఎక్కడ చూసినా అవే పడిన కేసీఆర్ చేయలేదు నాకు తెలియదు ఒక చేయకపోతే మాత్రం చేయండి తర్వాత మంత్రి గారు చెప్పినట్లుగా డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్స్ వద్దు అనుకున్న ఆల్టర్నేటివ్గా బయోడిగ్రేబుల్ బాటిల్స్ తీసుకురావాలి అంటే గ్లాస్ బాటిల్స్ కానీ వేరే తీసుకురావాలి కొంచెం కష్టమైపోయింది దానికంటే ఇప్పుడు ప్రజెంట్గా ఇంజనీరింగ్ సొల్యూషన్ దానికి ఏంటంటే పైప్ లైన్ వేసేసి పేపర్ కప్స్ ప్రొవైడ్ చేయడం అన్ని చోట్ల చేస్తూ ఉన్నారు అది ఈజీగా అది చాలా ఈజీగా ఉంది అది ఒకసారి ఎక్స్ప్లోజ్ చేస్తే మంచిదని అని చెప్పిన అభిప్రాయం అట్లాగే టెంపుల్ షాప్ కానీ వాలంటీర్స్ కానీ ఆలయ ఇస్తే లేకపోతే ఎవరు పడితే వాళ్ళు చొరబడిపోతాం చేస్తా ఉన్నారో కాస్ట్ కూడా కాదు ఇంకా మంత్రి గారు అబ్జర్వేషన్ ప్రకారం నూట అరవై మందికి ఇస్తే ఐదు వందల మంది ఆరు వందల మంది ఇస్తే ఏ సిస్టమ్ పని చేయాలి అందులో వేరే టెంపుల్స్ లో సునాలుగా చేస్తా ఉండి మన టెంపుల్ లో చేయలేకపోవడం సిస్టమిక్

దాన్ని మానిటర్ చేస్తే ఎవరు ఎక్కడెంత మంది వస్తున్నారు ఏమిటి అనేది చాలా తెలుసు అట్లాగే లాస్ట్ టైం హోల్డింగ్ ఏరియాస్ అనేది లాస్ట్ టైం ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేసాం కమిషనర్ గారు కమిషనర్ పోలీస్ కూడా చాలా వెంటనే దాన్ని గ్రాస్ చేసి చేయడం జరిగింది మొత్తం ఆరు పెట్టినట్లున్నాం ఆ ఆరు నుంచి కూడా వెబ్ పోస్టింగ్ పెడితే అక్కడ నుంచి ఎంతమంది రిలీజ్ చేయాలి అనేది క్లారిటీ ఉంటుంది ఇక్కడ మన బటన్ క్యూ లైన్స్ అనవసరంగా తొక్కించడం కానీ ట్యూబ్లైన్స్ లో విపరీతమైన జనం ఉంటాం కానీ అవసరం అందరికీ కూడా ఈజ్ ఆఫ్ దర్శన్ అనే కాన్సెప్ట్ తో వెళితే ఆ వెబ్ హోస్టింగ్ పెట్టేస్తే తెలుసు ఇక్కడ మనం రిలీజ్ చేస్తేనే వాళ్ళు అక్కడి నుంచి రిలీజ్ చేస్తారు లాస్ట్ టైం నేను ఇస్కాన్ వాళ్ళతో మాట్లాడి అక్కడికి వాళ్ళకి ఏమన్నా టీ అల్పాహారం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు స్పాన్సర్స్ ఎవరైనా ఉంటారా వీటికి అది కూడా ఈవో గారు కావాలనిస్తే డెఫినెట్ గా చాలా మంది ఉంటారు భక్తులు మిగిలిన మిగిలి దీర్ఘకాలికంగా మనం చేద్దాం అనుకున్న ఏవి కూడా లాస్ట్ వన్ ఇయర్లో అనేక సమస్యలు మనం చేయలేకపోయాం ఇప్పటి నుంచి మళ్ళీ చేద్దాం గతం వర్తమానంలో మనం ఏం చేయగలం అనేది భవిష్యత్ తరాలకి ఈ టైం చేశారు అని నిరూపించుకోవాలంటే మనకి అది చాలా ముఖ్యం ఫలానా ఈవో గారు ఉన్నప్పుడు పలానా కమిషనర్ ఉన్నప్పుడు పలానా మంత్రి గారు ఉన్నప్పుడు పలానా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇవన్నీ సాధించారు అనేది అదే మోసలో పడి మనం చేస్తే ఉపయోగం లేదు అనేది నా అభిప్రాయం ఈ ఆపరేషన్ చేసినప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేయాలి పోలీస్ కమిషనర్ గారి కావాలి ఈవో గారు ఏం చేస్తారు బడ్జెట్స్ టోటల్ ప్రెసెంటేషన్ లో మీరు బడ్జెట్స్ కూడా తెచ్చుంటే సుమారుగా ఒక కంపెనీలో పెట్టి చేసి అంటే బడ్జెట్ చేసి వర్సెస్ యాక్చువల్స్ మీరు బడ్జెట్ ప్రకారం ఖర్చు పెడుతున్నారా ఎక్కువ ఖర్చు పెడుతున్నారా లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పాను ఆ చేయమని సిస్టమ్స్ అయితే నాకైతే తెలియట్లేదు ఈ రోజున కూడా మనకి మంచి సాఫ్ట్వేర్ దొరుకుతుంది బడ్జెట్ అప్రూవల్ ఎవరు చేస్తున్నారు ఒక్కదానికి ఆ బడ్జెట్ చేసి ఒక్కొక్క ఐటెంకి కి మళ్ళీ యాక్చువల్ ఎంత ఖర్చు పెట్టారు దాన్ని మళ్ళీ కంప్లైంట్స్ రిపోర్ట్ గా తీసుకోండి తీసుకొని మీరు ఫేస్ చేసిన సమస్యలను కూడా రికార్డ్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం కి మనకు ఉపయోగపడుతుంది ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ పర్మనెంట్ నేచర్ పీపుల్ మీ కమ్మెంట్ కు అటు మీరు తయారు చేసి పెడితే నెక్స్ట్ ఇయర్ మనం ఇందులో నుంచి తెలుసుకునే కొన్ని పాఠాలు తెలుసుకుంటే మనకు ఉపయోగించవచ్చు మంత్రి గారి ఇన్ఫర్మేషన్